హలో అండి, నమస్తే. నేను మీ అనుని. ఈరోజు వీడియోలో వంకాయ కర్రీని ఎప్పుడూ చేసుకునే విధంగా అస్సలు కాకుండా ఇలా ఒక్కసారి వీడియోలో చూపించినట్టుగా మసాలా వంకాయ కర్రీని ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోని చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ముందుగా నేను కడాయిలో ధనియాలు అలాగే జీలకర్ర కొంచెం నువ్వులు వేసుకొని చిన్న మంట పెట్టి ఇలా దోరగా వేయించుకున్నాను. ఆ తర్వాత ఇదంతా మిక్సీలోకి వేసేసుకోవాలి. వేసుకొని ఇంకో పెనంలో కొంచెం పల్లీలు, కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని చిన్న మంటపైనే వేయించుకోవాలి. ఇవన్నీ మెత్తగా మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీకి అయితే వేసేసుకున్నాను. ముందుగా గ్యాస్ పై కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి నేను కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. మీకు అందుబాటులో ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోతే ఆయిల్తోనే చేసుకోండి. ఆయిల్ నెయ్యి వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న తర్వాత నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ వంకాయలకి మీడియం సైజువి రెండు ఉల్లిగడ్డలు, అలాగే మీడియం సైజువి నాలుగు టమోటోలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని టమోటో ఉల్లిగడ్డ రెండు ఒకేసారి వేసేసుకుంటున్నాను. వేసుకొని వంకాయకి సరిపోయేంత ఉప్పును కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇదంతా బాగా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. టమోటో ఉల్లిగడ్డ మెత్తబడేంత దాకా మీడియం సైజ్ మంట పెట్టి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూడండి, టమోటో ఉల్లిగడ్డ ఇలా పూర్తిగా మెత్తబడిన తర్వాత వంకాయల్ని ఇలా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని శుభ్రంగా కడిగి వంకాయల్ని దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. వంకాయ కర్రీకి ఎప్పుడు వంకాయల్ని చిన్నగా కట్ చేసుకోకూడదు, ఇలా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ మసాలాని దీంట్లోకి వేసేసుకోవాలి. చూసి తగినంత వేసుకోవాలి, ఎంత కావాలో అంత వేసుకోవాలి. వేసుకొని దీంట్లోకి నేను కొంచెం నీళ్లు కూడా వేసుకుంటాను. ఈ మసాలా పౌడర్ వేయడం వల్ల ఈ వంకాయ కర్రీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి తప్పకుండా. ఇదంతా కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. వంకాయ కర్రీకి సరిపోయేంత కారం రెండు టీ స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను. మీరు కారం ఇంకా ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకున్నా కూడా సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని దీంట్లోకి మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో ఒక రెండు గ్లాసుల నీళ్లు వేసుకున్నాను. వేసుకొని ఇది కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత మీడియం సైజ్ మంట పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత దాకా వంకాయని ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించకూడదు. చూసారుగా, అద్భుతంగా ఉండే మసాలా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వంటల వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేయండి.